మొన్న పెళ్లికి పోతే కాంగ్రెస్ లీడర్లు కలిసింది ఏం చెప్పుకోవాలన్నా మా ముఖ్యమంత్రి మాట్లాడితే మేమే టీవీలు బంద్ పెడుతున్నాం పిల్లలు ఏడ ఖరాబ్ అవుతారు అన్నారు ఆ టీవీ ఛానల్ అయినా మారుస్తున్నాం టీవీ అయినా బంద్ పెడుతున్నాం ఇట్లా మాట్లాడితే ఎట్లా అని చెప్పి ప్రజలు అంటున్నారు అన్ని అబద్ధాలే మా నోరిప్పు అబద్ధాలే హైదరాబాద్ కంటే మూడు దిక్కుల సముద్రం ఉన్నదట ఉన్నదా ఈ ముఖ్యమంత్రి చెప్తాడు హైదరాబాద్ కు మూడు దిక్కుల సముద్రం ఉంది అంటాడు రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపించిండట దీసు నగర్ విమానాలు అమ్ముతారట అరే ఏం మాట్లాడు ఈ జనము వింటున్నారు అనే కొద్దిగా సోయన ఉండద్దా ముఖ్యమంత్రికి ఏది పడితే గదే మాట్లాడతాడు అన్ని అబద్ధాలు అయినా ఎవరు మాట్లాడతారు అట్లా పని చేసేటోడు మంచిగా మాట్లాడతాడు పని శాతగానోడే ఎవడైతే ఓటి ఓటమి పాలవుతాడో వాడు నోట్ సాడతాడు అంతే కదా శాతగానోడు అబద్ధాలు అబద్దాలు ఆడతాడు ఈ రకంగా రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి ఇదే బట్టి విక్రమార్క ఇదే రేవంత్ రెడ్డి బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను సంతకాలు పెట్టలే వీళ్ళు ఇల్లు తిరగలేదా ఒక్క గ్యారంటీని అమలైనదే నేను అడుగుతా ఆరిట్లా మొదటి గ్యారంటీ ఇళ్ళకి ఇరవై ఐదు వందలు వచ్చిందా రెండవ గ్యారంటీ పదిహేను వేల రూపాయల రైతు బంధు వచ్చినాదే వచ్చిందా మూడవ గ్యారంటీ అందరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒకటని వచ్చిందా మీ ఊర్లే నాలుగవ గ్యారంటీ విద్యార్థులకు ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు వచ్చినాదే ఐదవ గ్యారంటీ అవ్వ తాతలకు నాలుగు వేల పింఛన్ వచ్చిందా కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు వీళ్ళు ఇచ్చిండ్రా అంటే ఒక్క గ్యారంటీ అమలుగాలే మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి మరి ఏడాది నిండింది ఆత్మవిమర్శ చేసుకో ప్రజల క్షమాపణ చెప్పు తప్పైంది మిమ్మల్ని మోసం చేసినాము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి మూడు వందల యాభై రోజులు నిండిన గ్యారంటీలు అమలు చేయలేదని తప్పైందని తెలంగాణ ప్రజలను క్షమాపణ చేస్తా ఉన్నా